Hello everyone, welcome to Srijyokitchen. ఈరోజు వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాశం రెసిపీ. తెలంగాణలో ఇది చాలా ఫేమస్ అనమాట. గోధుమ పిండి బెల్లంతో చేస్తారు ఈ పాశం. చాలా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. సో ఒక్కసారి ఈ పద్ధతిలో చేసి చూడండి. అసలు సిసలైన పాశం రెసిపీ అనమాట ఇదైతే. వినాయకుడికి వినాయక చవితి రోజు ఇది తప్పకుండా నివేదిస్తారనమాట. సో వీడియో నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్తో పాటు ఎంతో హెల్దీ అయిన ఈ పాశం తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను, ఒక కప్ అనమాట. దీంట్లోకి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత బెల్లం పొడి అనమాట, ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. తర్వాత నెయ్యి కూడా వేసుకోవాలి ఒక స్పూన్. మొత్తం కలిపేసుకోవాలి. ఇంకా ఈ పిండిని కలిపేసి కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ చిన్నగా చపాతీ ముద్దలాగా చేసి పెట్టుకోవాలన్నమాట. మరీ లూజ్గా ఉండొద్దు, కొంచెం గట్టిగానే ఉండాలి. కొన్ని అంటే ఒక 2 స్పూన్స్ పాలు అయితే సరిపోతాయి అనమాట. అంటే దీంట్లో బెల్లంకి బదులు మనం చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం అయితే హెల్దీ కాబట్టి నేను బెల్లమే వేసి చేస్తున్నాను అనమాట. మన ఇష్టము, ఆప్షనల్ అది. చక్కెర పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఆ తాలికలు స్వీట్గా ఉంటాయి అన్నమాట. మనం పాశం చేసినప్పుడు చప్పగా ఉండకుండా కొంచెం స్వీట్గా ఉంటాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఆ పిండి ముద్దని అట్లా గట్టిగానే తడిపి పెట్టుకోవాలి. ఇది నానాల్సిన అవసరం లేదు, మనం అప్పటికప్పుడు తాలికలు చేసేసుకోవచ్చు అనమాట. ఈజీగానే చేసేసుకోవచ్చు. కొంచెం క్వాంటిటీ కాబట్టి ఒక 10-15 నిమిషాలు టైం పడుతుంది. ఇద్దరు ఉంటే తొందరగా చేసుకోవచ్చు. వీటిని ఒక రోజు ముందు కూడా చేసి పెట్టుకున్నామంటే మనకి పండుగ రోజు ఈజీ అయిపోతుంది. కాకపోతే దేవుడికి ఫ్రెష్గానే చేయాలి. ఒక రోజు ముందు చేసి పెట్టుకున్నవి మనం తినడానికి చేసుకోవచ్చు. దేవుడికైతే అప్పటికప్పుడు పిండి ఇట్లా తడిపేసి ఒక 10 నిమిషాలు కూర్చున్నామంటే చేసేసేయచ్చు అనమాట. పిల్లలకి ఇచ్చినా చేసేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం చిన్న క్వాంటిటీ పిండి ముద్ద తీసుకొని అరచేతిలో కొంచెం అట్లా రోల్ చేసినామంటే సన్నగా సేమియాలాగా వచ్చేస్తుంది అనమాట. ఇట్లనే మొత్తం అంతా చేసేసుకోవాలి. ఇట్లా చేయి మీద చేయడం ఇష్టం లేకపోతే అట్లా ప్లేట్ మీద పెట్టేసి కూడా మనం పొడి పిండి వేసేసి చేసుకోవచ్చు. చూస్తున్నారా, పొడి పిండి అయితే వేసుకోవాలన్నమాట, లేదంటే అతుకుపోతుంటాయి అవన్నీ. సో ఇట్లా ఇంకా కొంచెం ఉండ్రాళ్ళలాగా కూడా సన్న సన్నగా చిన్నగా ముద్దలాగా చేసేసుకోవచ్చు. మరి తాలికలు చేయడం కొంచెం కష్టం అనిపిస్తే అట్లా ఉండ్రాళ్ళు కూడా చేసేయచ్చు అనమాట. సో ఇవి చేసుకోవడానికి ఒక మిషన్ కూడా ఉంటుందన్నమాట. సో ఆ మిషన్ ఉంటే మీరు దాంతో చేసుకోండి, లేదా చేయితోనే ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా చిన్న చిన్నగా రౌండ్గా బాల్స్ కూడా చేసి పెట్టుకోవచ్చు. ఇట్లా మొత్తం అంతా చేసేసుకోవాలన్నమాట. వినాయక చవితి రోజైతే తప్పకుండా ఈ గోధుమ పిండి బెల్లంతోనే ఇట్లా పాశం చేసి పెట్టండి, చాలా చాలా మంచిదన్నమాట. ఇంకా శనగలు, పులిహోర, దేవుడికి అట్లా ఉండ్రాళ్ళు, ఇంకా మోదక్ అవన్నీ చేస్తారు, లడ్డూలు. సో అన్నిటికంటే ఎక్కువగా ఈ పాశమే చేస్తారనమాట. సో మేము వాటితో పాటు ఇదైతే కంపల్సరీ చేస్తాను నేను పండక్కి. సో చూస్తున్నారు కదా, అయిపోయినవి ఇక్కడ చేసేసిన మొత్తము.
ఇట్లా చేసిన తర్వాత పొడి పిండిలో కొంచెం వాటిని మనం అట్లా రోల్ చేసేసేయాలనమాట. లేదంటే ఒకదానికొకటి అతుక్కపోతాయి అనమాట. పాయసం చేసినప్పుడు అది మొత్తం అతుక్కుపోతుంది ముద్దలాగా. సో, అట్లా కాకుండా పొడి పిండి జల్లుకోవాలి. ఇక్కడ చూసినారు కదా, కాజు, బాదం, పిస్తా, ఇంకా కొన్ని గసాలు, కొంచెం వాటర్ మెలన్ సీడ్స్ అనమాట. ఇంకా దీంట్లో కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి ఏదైనా సరే. డ్రై ఫ్రూట్స్‌ని అట్లా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నాను నేను. చూస్తున్నారు కదా, అట్లా కట్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి నెయ్యి వేసి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేయించుకోవాలనమాట. ఇక్కడ గసాలు అనేది కూడా కంపల్సరీగా వేస్తారు. సో, ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఓన్లీ డ్రై ఫ్రూట్స్‌తో కూడా చేసుకోవచ్చు అనమాట. సో, అవన్నీ వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అదే గిన్నెలోకి ఇప్పుడు దాకా తాలికలు చేసినాం కదా, వాటిని జస్ట్ లైట్‌గా అట్లా ఫ్రై చేయాలన్నమాట. ఇంకా కావాలంటే కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. నేను ఆ గిన్నెలో ఉన్న నెయ్యే సరిపోతుందని చెప్పి అట్లా వాటిని లైట్‌గా ఫ్రై చేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ పాశం అయితే పాలు అవసరం లేదు. జస్ట్ వాటర్‌తోనే చేసుకోవచ్చు అనమాట. చూసినారు కదా, ఒక హాఫ్ ఫుల్ గ్లాస్ అంత వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఆ వాటర్‌లో అవి మంచిగా ఉడికిపోతాయి. తొందరగానే ఉడుకుతాయి అనమాట. మనం కొంచెం అట్లా కలపాలి. కలిపిన తర్వాత అవి ఒకసారి ఉడికినా లేదా మధ్యలో చూసుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత మనం దీంట్లోకి చిక్కదనం కోసం ఇంకా కొంచెం గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఒక 5 to 10 మినిట్స్‌లో ఆ పిండి మనం అప్పటికప్పుడు ఫ్రెష్‌గా చేసినాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. పచ్చి పిండి కాబట్టి. వీటిని ఆరబెట్టలేదు కదా, సో అప్పటికప్పుడు కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇట్లా ఉడికింది కదా, ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్స్ గోధుమ పిండిలో కొంచెం వాటర్ కలుపుకొని దాన్ని ఉండలు లేకుండా కలిపేసుకొని ఇప్పుడు మసులుతున్న ఆ పాశంలో వేసేసుకోవాలి. ఇట్లా చేయడం వల్ల చిక్కగా వస్తుందన్నమాట పాశం అనేది. మనం పాలతో అయితే చేయొద్దు, ఎందుకంటే బెల్లం వేసినప్పుడు పాలు విరిగిపోతాయి కదా. పాలతో చేసుకోవచ్చు, అది కూడా వేరే ప్రాసెస్ ఉంటుంది. సో అది ఇంకెప్పుడన్నా చూపిస్తాను. ఇక్కడైతే చూసినారు కదా, మనకి గ్రేవీకి సరిపడా, గ్రేవీ అంటున్నా సారీ, ఆ చిక్కదనానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. లేదంటే ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇక్కడ బెల్లం పొడి వేస్తున్నాను నేను, ఒక 2 కప్పుల వరకు వేస్తున్నాను అనమాట. మీ ఇష్టం, చక్కెర కూడా వేసుకోవచ్చు, కానీ బెల్లంతోనే చాలా బాగుంటుంది. స్వీట్నెస్కి సరిపడా వేసుకోవాలన్నమాట. కొంచెం సరిపోదు అనుకుంటే ఇంకొక హాఫ్ కప్ ఎక్కువ వేసుకోవాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత ఇలాచి పొడి వేసుకొని, తర్వాత వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిని వేసేసుకొని ఇంకా కలిపేసుకుంటే మనకి పాశం రెడీ అయిపోతుంది. జస్ట్ 2 మినిట్స్ కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ పాశం మనకి 2-3 రోజుల వరకు మంచిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే పాలు యాడ్ చేయలేదు కదా, ఓన్లీ వాటర్ అండ్ బెల్లంతో చేసినాం కాబట్టి ఏం పాడు కాదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ దాకా కూడా ఉంటుంది. సో ఇది కొంచెం చిక్కగా అయిపోతూ ఉంటుంది చల్లగైనా కొద్దీ. అప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసి వేడి చేసుకుంటే సరిపోతుంది. షుగర్ సరిపోకపోతే, అదే బెల్లం సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, అంతే. ఇట్లా చేసేసుకోండి. వినాయక చవితి రోజు దేవుడికి ఇట్లా నైవేద్యం పెట్టేసేయండి.
సో హెల్తీ అండ్ టేస్టీ ఈ పాశం రెసిపీ నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడి వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు బాయ్ బాయ్.